మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
ట్రిపుల్ ఆర్ మూవీ ఓటీటీలో సెన్సేషన్ క్రియేట్ చేస్తూనే ఉంది. ఇక హాలీవుడ్ విమర్శకుల అసోసియేషన్ నుంచి వచ్చిన టాప్ 10 మూవీస్ లిస్ట్ లో చేరింది ట్రిపుల్ ఆర్. వరల్డ్ వైడ్ గా ఉన్న సినిమాలను కాదని టాప్ 10 లిస్ట్ లో ట్రిపుల్ ఆర్ ఉండటంతో ట్రిపుల్ ఆర్ టీం పండగ చేసుకుంటోంది. లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో విజయ్ దళపతి మూవీ ఫైనల్ అయింది. మాస్టర్ తర్వాత వీళ్ల కాంబినేషన్ రిపీట్ కాబోతోంది. పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా ప్లాన్ చేయటం వల్ల ముంబై బ్యాక్ డ్రాప్ లో ఈ సినిమా తెరకెక్కబోతోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ మళ్లీ పూరితో మూడో సినిమా చేయబోతున్నాడట. ఆల్రెడీ లైగర్ చేశాడు, జనగణమన చేస్తున్నాడు. ఇంతలోనే మూడోసారి ఈ కాంబినేషన్ రిపీట్ చేయబోతున్నారట. సలార్ మూవీలో KGF 2 scene ఉండబోతోందట. ప్రభాస్ కోసం యష్ సీన్ లోకి రాబోతున్నాడు. ప్రశాంత్ నీల్ ఇప్పుడు ప్రభాస్ యష్ కాంబినేషన్ సీన్స్ వచ్చే నెలలో తెరకెక్కించబోతున్నారని ప్రచారం జరుగుతోంది. లావణ్య త్రిపాఠి, నరేష్ అగస్త్య, సత్య కీ రోల్స్ చేస్తున్న మూవీ హ్యాపీ బర్త్డే. రితేష్ రాణా తెరకెక్కిస్తున్న ఈ మూవీ రిలీజ్ కి రెడీ అయింది. ఫిలిం టీమ్ రాజమౌళి చేతుల మీదుగా ట్రైలర్ ని లాంచ్ చేసింది. మాధవన్ హీరోగా నటిస్తూనే తెరకెక్కించిన movie Rocketry the Nambi effect. ఈ సినిమా రిలీజ్ కు రెడీ అయింది. జూలై 1న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. జైద్ ఖాన్, సోనాల్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మూవీ బనారస్. 5 భాషల్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా కూడా విడుదలకు సిద్ధమవుతోంది. జతీర్థ తెరకెక్కించిన ఈ మూవీ తాలూకు మాయగంగా సాంగ్ ని లాంచ్ చేసింది film team. Sriram, Bhavana and co కలిసి చేసిన movie software blues. Umashankar direction లో వచ్చిన ఈ మూవీ పాజిటివ్ టాక్ తో నడుస్తోంది. దీంతో ఈ సక్సెస్ ని సెలబ్రేట్ చేసుకుంది ఫిలిం టీమ్. ప్రయోగాత్మక చిత్రంగా తెరకెక్కుతున్న మూవీ ఫిమేల్. ఈ సినిమాతో నాని దర్శకుడిగా పరిచయం కాబోతున్నాడు. ఇక తెలంగాణ మంత్రి సబితా ఇంద్రారెడ్డి చేతుల మీదుగా ఈ మూవీ టైటిల్ ని లాంచ్ చేసింది ఫిలిం టీమ్.